డిసెంబర్ నెల మొదలవుతున్నప్పుడే పెన్షన్ పొందుతున్న వేలాది మంది లబ్ధిదారులకు ఒక పెద్ద అలర్ట్ వచ్చింది. ప్రభుత్వం తాజాగా ఇచ్చిన నోటీసులో డిసెంబర్ నుంచి కొందరి పెన్షన్లు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. మరి నిజంగా ఎవరి పెన్షన్ ఆగుతోంది? కారణాలు ఏమిటి? ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ప్రభుత్వం తెలిపిన ప్రకారం ఈసారి బలమైన ఆధార్, బయోమెట్రిక్ వెరిఫికేషన్ మరియు జీవన సర్టిఫికేట్ సమర్పణలో అనేక లోపాలు కనిపించాయి. ఎంతోమంది లబ్ధిదారులు తమ వివరాలు అప్డేట్ చేయకపోవడంతో, పేరిది సరిపోకపోవడంతో అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్న కేసులు కూడా బయటికొచ్చాయి. అందుకే ప్రభుత్వం అన్ని వివరాలు సరిచూసుకునే వరకు కొన్ని ఖాతాలను తాత్కాలికంగా ఆపివేయాలని నిర్ణయించింది. చాలామంది పెద్దలు మన పెన్షన్ ఎందుకు ఆగింది అని ఆందోళన చెందుతున్నారు. దీనిపై అధికారులు చెబుతున్నది ఏమిటంటే, పెన్షన్ నిజమైన లబ్ధిదారులకే అందడానికి డేటా పర్యవేక్షణ చాలా అవసరం. ఎవరి వెరిఫికేషన్ పూర్ణంగా పూర్తి అయితే వారి పెన్షన్ వెంటనే తిరిగి ప్రారంభమవుతుంది. జీవన సర్టిఫికేట్ లేదా ఆధార్ అప్డేట్ చేయని వారు దగ్గర్లోని మీసేవ, గ్రామ సచివాలయం లేదా ఆన్లైన్ ద్వారా వివరాలు రిఫ్రెష్ చేయాలని సూచిస్తున్నారు. మీ పెన్షన్ ఆగిపోయిందా? అయితే భయపడాల్సిన అవసరం లేదు. సరైన పత్రాలు సమర్పిస్తే ఒక వారం లోపలే మళ్లీ యాక్టివేట్ అవుతుందని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి ఈ నిర్ణయం వేల మందికి ఇబ్బంది కలిగించే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తగా తీసుకున్న చర్యగా భావిస్తున్నారు. అసలు లబ్ధిదారులకే సాయం అందాలన్న ఉద్దేశంతో ఈ చర్య చేపట్టినట్టు తెలుస్తోంది.